నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా మూడు చింతపల్లి మండలంలోని జగ్గన్గూడ సంపన్బోల్ గ్రామవాసి మణిగండ్ల శ్రీనివాస్ రవీంద్ర భారతిలో 76వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా లెజెండ్ అవార్డును 2024 రాజీవ్ గాంధీ 80వ పుట్టినరోజు సందర్భంగా అభిలాష్ హెల్పింగ్ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలు డాక్టర్ ఎస్ సరోజనమ్మ రవీంద్ర భారతిలో మణిగండ్ల శ్రీనివాస్కు మదర్ తెరిసా నంది అవార్డును అందజేశారు. అవార్డును అందించిన డాక్టర్ ఎస్ సరోజనమ్మకు రుణపడి ఉంటానని అన్నారు. ఈ అవార్డు మా తల్లిదండ్రులకు అంకితం చేస్తున్నానని శ్రీనివాస్ అన్నారు. అవార్డు వచ్చినందుకు కుటుంబ సభ్యులు, గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అమ్మాయి, ఇప్పటిదాకా అవార్డులు స్వీకరించిన వారు ఒక group photo. The people who have received felicitation so far requested to be here. ఇప్పుడు సన్మానాలు స్వీకరించిన వాళ్ళు మెమెంటో సహారండి, ఒక గ్రూప్ ఫోటో.
నమస్తే అందరికీ. 76వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు రవీంద్ర భారతిలో అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ వారు అవార్డ్స్ పంపిణీ చేశారు. దాంట్లో నేను చేసే కార్యక్రమాలు నేను యూట్యూబ్ ద్వారా చేసే దానికి మెచ్చుకొని, నన్ను మెచ్చుకొని యూట్యూబ్ ద్వారా నాకు నేను చేసే యాడ్స్ కానీ అవి చూసేసి నేను చేసే కార్యక్రమాలను మెచ్చుకొని మదర్ తెరిసా నంది అవార్డు నాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ అవార్డు ఇచ్చినందుకు డాక్టర్ సరోజినీ దేవి గారికి నేను ఎంతో రుణపడి ఉంటాను. చాలా thanks.
అమ్మాయి, ఇప్పటిదాకా అవార్డులు స్వీకరించిన వారు ఒక group photo. The people who have received felicitation so far requested to be here. ఇప్పుడు సన్మానాలు స్వీకరించిన వాళ్ళు మెమెంటో సహారండి, ఒక గ్రూప్ ఫోటో.